ప్రజలను పీల్చి పిప్పి చేస్తూ వారి కుటుంబాలను వీధిన పడేస్తున్న కిడ్నీ వ్యాధులు ఇప్పుడు విజృంభిస్తున్నాయి. వ్యాధి సోకిన తర్వాత వైద్యం, dialysis చేయించుకోవడానికి పెద్ద మొత్తంలో ఖర్చు అవుతుండడంతో కుటుంబాలు ఆర్థికంగా చితికిపోతున్నాయి. ముఖ్యంగా రెక్కాడితే కాని డొక్కాడని కుటుంబాలు వేదనకు గురవుతున్నారు. dialysis కోసం డబ్బు లేక ఆర్థిక ఇబ్బందులు పడుతూ అవస్థలు పడుతున్నారు. అలాంటి వారి బాధలను తన కళ్ళతో స్వయంగా చూసి చలించిన రమేష్ అనే యువకుడు వారికి చేదోడు వాదోడుగా తనకు తోచినంత సహాయం చేద్దామని నిర్ణయించుకున్నాడు. ప్రతి నెల 521 రూపాయలతో వారికి తోడుగా నిలుస్తున్నాడు రమేష్.
నేను మాస్టర్ ఆఫ్ సోషల్ వర్క్ చేసిన నేను సమాజం మీద అవగాహన కొద్దీ ఒక మంచి స్వచ్ఛంద సంస్థ ఏర్పాటు చేయాలని పేద ప్రజలకు, అంటే నేను కూడా బేసికల్గా పేద కుటుంబం నుంచి వచ్చిన వాడిని, ఆ బాధలు చూసిన వాళ్ళము. అందువల్ల ఏదైనా చిన్నది చూస్తే చలించే గుణం నాకు జన్మతః వచ్చింది. సో అదే ఉద్దేశంతో నేను ఒక స్వచ్ఛంద సంస్థ ఏర్పాటు చేశాను, నీడ స్వచ్ఛంద సేవా సంస్థ, నా మిత్రులందరితో కలిసి.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ప్రాంతీయ ఆసుపత్రిలో ఒప్పంద ఉద్యోగిగా పనిచేస్తున్నాడు రమేష్. రక్తశుద్ధి కోసం వచ్చే వారి ఇక్కట్లను ప్రత్యక్షంగా చూసి చలించాడు. కనీసం ఆసుపత్రికి రానుపోను ఆటో ఛార్జీలు లేక ఇబ్బంది పడుతున్నారు. ఎలాగైనా దాతలను ఆశ్రయించి మూత్రపిండ వ్యాధిగ్రస్తులకు ఎంతో కొంత సహాయం అందించాలని అనుకున్నాడు. అనుకున్నదే ఆచరణలోకి తీసుకొచ్చి సామాజిక మాధ్యమాల్లో తన అభిప్రాయాన్ని పోస్ట్ చేయగా పలువురు స్పందించి ఆయనకు మరింత ప్రోత్సాహం అందించారు. రమేష్ తన సొంత ఎన్జిఓ అయిన నీడ స్వచ్ఛంద సంస్థ ద్వారా aarogyamastu అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు.
నడుము విరిగిపోయి మంచాల పడ్డ పేషెంట్లకు కావచ్చు, రకరకాల జబ్బులతో బాధపడుతున్న పేషెంట్లందరికీ మేము లక్షలు అంటే 17, 18, 30 లక్షలు కూడా ఒక పేషెంట్కు సహాయం చేసిన దాతల సహకారంతో సహాయం చేసి ఆపరేషన్ చేయించినవి ఉన్నాయి. dialysis పేషెంట్ ఒక ఇంటికి పోయినప్పుడు ఒక భర్త dialysis తో బాధపడుతున్నారు, ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు. ఆ భర్త dialysis కూలి పని చేసుకొని బతికి ఇంట్లో ఇవాళ ఒక 200 కూలి డబ్బులు వస్తే ఇంట్లో తిండి తినే పరిస్థితి ఉంది. అలాంటి భర్త మంచాన పడేసరికి సరే భార్య అన్న కూలి పని చేయించుకోవడానికి వెళ్ళాలి అంటే ఈ భర్త dialysis తో బాధపడుతూ మంచాన పడితే ఈయనను వారంలో 3 సార్లు హాస్పిటల్కు భార్య తీసుకెళ్ళాలి. సో దాంతో ఏమవుతుందంటే భార్య కూడా ఇంటికే పరిమితమయ్యే పరిస్థితి, పిల్లలు స్కూలుకు పోలేని పరిస్థితి.
నిజంగా అలాంటి పేషెంట్లను చూస్తే మన ఇంట్లో ఎవరన్నా అలా ఉంటే మనం ఎంత బాధ అనిపిస్తుందో నేను ఊహించుకుంటే నాకు గుండె తరుక్కుపోయింది. ఎందుకంటే నాకు చిన్న పిల్లలు ఉన్నారు, నాకు అమ్మ నాన్న ఉన్నారు, నాకు కుటుంబం ఉంది. సో ఇలాంటి ఎగ్జాంపుల్ ఇక్కడ ఈ ఫాతిమా బేగమ్ను తీసుకుంటే నడవలేని పరిస్థితిలో ఉంది. ఇలాంటి వ్యధలు ఎన్నో ఎన్నో చూసి వీళ్ళకి ఏదన్నా ఒకటి చేయాలని నీడ ఆరోగ్యమస్తు అనే పెన్షన్ నేను ఏర్పాటు చేయడం జరిగింది.
పల్లె రమేష్ కిడ్నీ వ్యాధిగ్రస్తులు మాత్రమే కాకుండా క్యాన్సర్తో బాధపడుతూ చితికిలో పడుతున్న వారికి కూడా తోడుగా నిలుస్తున్నారు. దానికోసం సమాజం కోసం మనం అని ఓ వాట్సాప్ గ్రూప్ను క్రియేట్ చేసి తలా 100 రూపాయలు ఆర్థిక సహాయం అందించాలని కోరాడు. దానికి కూడా అశేష స్పందన లభించడంతో దాని ద్వారా వచ్చే డబ్బులను క్యాన్సర్ పేషెంట్ల వైద్య ఖర్చులకు ఇస్తూ ఆసరాగా నిలుస్తున్నాడు.
ఆ 500 రూపాయలు నేనున్నాను అనే భరోసా ఇవ్వడానికి నేను ఒక పేషెంట్ ఒక కార్డు తయారు చేసి 1 ఇయర్ అంటే అట్లా ఒక 100 మంది పేషెంట్లకు రాష్ట్ర వ్యాప్తంగా 5 సంవత్సరాల క్రితం నీడ ఆరోగ్యమస్తు పెన్షన్ మనం ప్రారంభించడం జరిగింది. సిద్దిపేట, సిరిసిల్ల, నిజామాబాద్, కరీంనగర్, వరంగల్, పెద్దపల్లి, మంచిర్యాల ఇలా అన్ని జిల్లాలో తయారు చేస్తూ ప్రభుత్వానికి సేమ్ టైం మెమొరాండాలు ఇవ్వడం జరిగింది. dialysis పేషెంట్లకు ఎలాగైతే బోధకాలు వాళ్ళకు, హెచ్ఐవి పేషెంట్లకు ఎలా అయితే పెన్షన్ వస్తుందో వీళ్ళకు కూడా పెన్షన్ ఇవ్వాలి అని నేను పోరాటం చేయడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం లాస్ట్ టైం కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు, టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 2000 రూపాయల పెన్షన్ శాంక్షన్ చేయడం జరిగింది. నిజంగా మేము అందులో 1% అయినా నేను అచీవ్ అయినందుకు నాకు నిజంగా నేను ఒక 1% పాత్ర ఉన్నా సరిపోతుంది. నిజంగా నాకు చాలా సంతోషం వస్తుంది. సో వీళ్ళకి నిజంగా ఎట్లా అంటే dialysis కి వెళ్తే ఒక పునర్జన్మ లాంటిది. ఏంటంటే dialysis కి వెళ్తే రక్తం మొత్తం బయటకు తీసి మళ్ళీ dialysis మిషన్లో వేసి మళ్ళీ dialysis ప్యూరిఫైడ్ చేసి వీళ్ళ బాడీలో ఎక్కిస్తారు. అంటే ఒక 7-8 గంటలు వీళ్ళు ఒక నరకం అనుభవిస్తారు. నిజంగా దీనికి అందరూ సహకరించాలని, ప్రతి ఒక్క స్వచ్ఛంద సంస్థలను కూడా ఇలాంటి పేషెంట్లను ఆదుకోవాలని కోరుకుంటున్నాం. ప్రభుత్వానికి కూడా వీళ్లకు కనీసం 5 నుంచి 10,000 రూపాయలు ఆంధ్రాలో ఇంతకుముందు ఇచ్చారు జగన్ ఉన్నప్పుడు. అలాంటిది ఏదన్నా చేయగలిగితే నిజంగా వాళ్లకు మనం సహాయం చేసిన వాళ్ళం అవుతాం.